జోహార్ అంబేద్కర్! జై సుభాష్! జై సుభాష్! జోహార్ అంబేద్కర్! జై సుభాష్! జై సుభాష్! జోహార్ అంబేద్కర్!
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! భారత రత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్!
ఈ కార్యక్రమానికి విచ్చేసిన కార్మిక శాఖ మంత్రులు శ్రీవాస్
కులతత్వం, అంటరానితనాన్ని రూపుమాపి సమానత్వాన్ని తీసుకురావడానికి మరి ఆయన తుది శ్వాస వరకు కూడా ఆయన పోరాటం చేస్తానే ఉన్నారు. మరి ఈ రోజున బడుగు బలహీన వర్గాల్లో ఉన్నత స్థితిలో ఉన్నారు, ఉన్నత పదవుల్లో ఉన్నారు, లేకపోతే రాజకీయ పదవుల్లో ఉన్నారంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పెట్టిన భిక్ష అని చెప్పి. అలాగే మహిళలకి చదువు ఎంత ముఖ్యమో ఆయన చాటి చెప్పి, అలాగే ఒక తండ్రికి కొడుక్కి ఎంత ఆస్తిలో వాటా ఇస్తారో కూతురికి కూడా అంతే వాటా ఇవ్వాలని చెప్పి ఆయన మరి ఆ సమానత్వం కోసం, ఆడబిడ్డలకి సమానత్వం కోసం మరి పోరాటం మొదలుపెట్టి, అదేవిధంగా ఈ యొక్క ఆయన భౌతికంగా మన దగ్గరికి ఉండకపోవచ్చు, కానీ ఆయన శాశ్వతంగా రాజ్యాంగాన్ని రచించి అందరి నోట్లోని చిరస్థాయిగా ఉంటారని చెప్పి నేను చెప్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు ఓటు హక్కు అందరికీ ఉండాలి, ఓటు హక్కు ద్వారా అందరు మనం ఏదైనా సాధించవచ్చని మరి ఓటు హక్కు చదువుకున్న వాళ్ళకి, చదువు లేని వాళ్ళకి, అన్ని కులాలకి ఉండాలని పోరాటం చేసి మరి అందరికీ కూడా ఓటు హక్కు ప్రసాదించిన మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మరి ఈ రోజున ఈ బడుగు బలహీన వర్గాలకు కానీ దళితులకు కానీ అభివృద్ధి నోచుకున్నాయంటే వాళ్ళు పేటలు కానీ పాలాలు కానీ కేవలం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చిన ఓటు హక్కు అస్త్రంతోనే అని మనం చెప్పుకోవచ్చు. ఈరోజు మనం ఎక్కడ చూసినా సిమెంట్ రోడ్లు కానీ అలాగే వీధి లైట్లు వెలగటంలో కానీ మరి మారుమూల ఏ ఏ దళిత వాళ్ళలో కానీ చూసినా అభివృద్ధి అనేది ఉంది అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి దయ వల్ల ఆయన ఇచ్చిన ఓటు అస్త్రంతోనే అని మనందరం చెప్పుకోవాలి. మరి ఈ రోజున మనందరం కూడా ఈ అంటరానితనం లేకుండా ఉంది అంటే ఈయన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అలాగే బాబు జగజ్జీవన్ రావు గారు చేసిన పోరాటమే అని చెప్పి నేను చెప్తా ఉన్నాను. అలాగే మనందరం కూడా ఒకటి గుర్తించుకోవాలి, మనం ఈ అంబేద్కర్ జయంతి రోజున దండలు వేసి చప్పట్లు కొట్టినంత మాత్రాన ఆయన ఆశయాలు మాత్రం నెరవేరవు. మనందరం కూడా ఎవరైతే మనతో పాటు దళిత యువత ముఖ్యంగా చదువుకునే
బాబు ఎలాగా
జోహార్ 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 జోహార్.
బడుగు బలహీన వర్గాల ఐక్యత, బలహీన వర్గాల ఐక్యత, బలహీన వర్గాల ఐక్యత, బలహీన వర్గాల ఐక్యత.
ఐక్యత, అణగారిన వర్గాల ఐక్యత, అణగారిన వర్గాల ఐక్యత.
ఒకసారి ఓకే సార్.
అందరికీ జై భీమ్. అందరికీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి శుభాకాంక్షలు. కులతత్వం, అంటరానితనాన్ని పారదోలి సమానత్వం అనే దానికోసం పోరాడిన ఆయన చివరి శ్వాస వరకు పోరాడిన మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ముఖ్యంగా ఈ నెల ఏప్రిల్ నెల చాలా విశిష్టమైంది. ఎందుకంటే ఈ అంటరానితనం మీద పోరాడిన మహనీయులు ఎవరన్నా ఉన్నారంటే చివరి శ్వాస వరకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, బాబు జగజ్జీవన్ రావు గారు. మరి అలాంటి ఆ మహనీయులు, అలాగే పూలే గారు కూడా మహనీయులు, అలాంటి మహనీయులు పుట్టిన గొప్ప నెల ఈ ఏప్రిల్ నెల. గతం చూసుకుంటే గతంలో దళితులకి ఒక డబ్బా లాంటిది నెలలో తగిలించి మరి ఉమ్ము వేస్తే అందులోనే వేయాలి. అలాగే తాటాకులు కట్టి వాళ్ళు అడుగుజాడలో నడకూడదని ఆ తాటాకు వెనకాల కడితే అడుగుజాడలు చెరుపుకుంటూ వెళ్ళే పరిస్థితి నుంచి ఈరోజు సమానత్వం, అందరూ సమానమే అనే భావంతో ప్రజలందరూ మసులుతున్నారంటే ఆ యొక్క మహనీయుడి వల్లే అని మనందరం సగౌరవంగా చెప్పుకోవచ్చు. మరి అలాగే ఓటు హక్కు 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి ఓటు హక్కు ఉండాలి. ఇటు ఆస్తిపరులే కాదు, అలాగే విద్యావంతులే కాకుండా అందరికీ ఓటు హక్కు ఉండాలి అనే ఆలోచనతో ముందుకెళ్ళి మరి అందరికీ ఓటు హక్కు ప్రసాదించిన గొప్ప మహనీయుడు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు. మరి ఈరోజు బడుగు బలహీన వర్గాల వాళ్ళు మరి ఏ పదవుల్లో ఉన్నా సరే, ఉన్నత స్థాయిలో ఉన్నా సరే, ఏ ఉన్నత ఉద్యోగాల్లో ఉన్నా సరే మహనీయుడు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు ప్రసాదించిన రిజర్వేషన్ ద్వారా అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఆయన భౌతికంగా మన వద్ద ఉండకపోవచ్చు, కానీ ఆయన శాశ్వతంగా రాజ్యాంగాన్ని రచించి అందరి గుండెల్లోనే ఉంటారని చెప్పి విన్నవించుకుంటూ మరొకసారి అందరికీ కూడా 134వ అంబేద్కర్ గారి జయంతి శుభాకాంక్షలు.
జోహార్ అంబేద్కర్.